దేవుడు ఏం చేయాలని కోరుకున్నాడు? దేవుని యొక్క వాక్యము బోధించబడాలి. దేవుడు తన ప్రజలను దర్శించాలి. రక్షణ సందేశము ప్రజలకు అందించబడాలి. అది ప్రభు యొక్క ప్రణాళిక. కాబట్టి వీళ్ళు ప్రభువా హింసించే వాళ్ళు ముక్కు కోసే, ప్రభువా అల్లాన్ని దించేయి, ప్రభువా ఇళ్ళని అయ్యేం చేయట్లే. సో హింసించబడుతున్న వారి యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలి, నిజమే. కానీ అసలు ఈ హింసల్లో, ఈ శ్రమల్లో, ఈ నిందల్లో, ఈ బెదిరింపుల్లో అసలు మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే దేవుని యొక్క వాక్యము ప్రబలమై వ్యాపించాలి. దేవుని బిడ్డలు వాక్యము కొరకు నిలవబడాలి. చూడండి, ముప్పై ఒకటో వచనం చదువుతున్నాను. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వాక్యమును బోధించినట్లు ధైర్యంగా అనుగ్రహించు అంటే వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించిన అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, చూడండి, దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. సో రిజల్ట్ వచ్చింది, ప్రార్థనకి ఆన్సర్ వచ్చింది. ఏది? వారికి ధైర్యం వచ్చింది. వారు వాక్యాన్ని ధైర్యంగా బోధించారు. సో కాబట్టి ఈ రోజుల్లో మనం వింటున్నటువంటి వార్తలు, చూస్తున్నటువంటి వీడియోలు, ఇవన్నీ మన హృదయాన్ని కలిచివేస్తున్నప్పుడు మన ప్రార్థనా జీవితంలో మన యొక్క గోల్ ఏమై ఉండాలి అంటే దేవుడు ఏం చెయ్యాలనుకుంటున్నాడో, మరి ముఖ్యంగా దేవుని యొక్క సువార్త, దేవుని సత్యవాక్కు చేత దేవుని ప్రజలు ఆకర్షితులు కాగలిగినట్లుగా, ఆ వాక్యము చేత జీవించగలిగినట్లుగా, ఆ వాక్యం ప్రబలమై వ్యాపించినట్లుగా బోధించే వారికి ధైర్యం కావాలి. నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము బహుధైర్యముగా. ఆన్సరు, వారు పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.